Hello, good morning. Time చూస్తున్నారు కదా, 4:34 అయింది. సండే, మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీరు వ్లాగ్లో అయితే చూసేయండి.
ఎక్కండి ఎక్కండి. ఇంకా ఆన్ చేయాల. ఓకే, అప్డేట్ అయిపోయింది. వ్యూవర్స్ అంట కనబడట్లా. ఓకే,
అన్ని తీయడు బావా, ఒకే పోజ్ తీస్తాడు ఎన్ని పెట్టినా.
అంతే చాలు.
వాళ్ళు మంచిగా వస్తున్నారు. ఎలక్షన్ టైం కదా, టోల్గేట్ దగ్గరికి రాగానే చెకింగ్ జరుగుతుంది. సో అది వాళ్ళ డ్యూటీ, మనం కూడా కొంచెం కోఆపరేట్ చేస్తే అయిపోతుంది. నెక్స్ట్ చీరాల్లో మా చిన్న అత్తయ్య గారు వాళ్ళని చేసుకున్నాం.
ముందు నడిచిరా.
హలో, ఎక్స్క్యూజ్ మీ,
ఎవరండి మీరు? ఎందుకు వచ్చారండి మీరు?
బాగున్నారా అత్తయ్య గారు? కూర్చోండి.
ఎవరండి మీరు? ఎందుకు వచ్చారండి ఇక్కడికి?
మళ్ళీనే ప్లేస్ అయిపోయిందండి.
నువ్వు మీ అమ్మ వాళ్ళు.
లైట్ వేసుకోకుండా చూసుకుంటారు.
అదే కదా నేను మళ్ళీ అంటే వాళ్ళు ఉండాలి.
లైట్ అవును,
చిటికలు.
ఫైనల్గా రీచ్ అయిపోయాం బాపట్ల. ఇది వచ్చేసరికి గుర్తుపట్టారా, సూర్యలంక బీచ్. మేమైతే సన్ రైజ్కి వచ్చేసేయాలని చెప్పి సన్ రైజ్ చూడాలని ఫుల్ ఎగ్జైట్మెంట్తో వచ్చేసాము. ఫైనల్గా చూసేసాము. మేము అక్కడ 4:30కి స్టార్ట్ అయిపోతే ఇక్కడికి వచ్చేసరికి మేము 6:40 మేబీ, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు, అలా రీచ్ అయిపోయాము. ఫైనల్ ఇంకా నెక్స్ట్ మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది వ్లాగ్ పెట్టాను, కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వచ్చారు వచ్చారు, మీరు అడిగారని వచ్చారు.
వీడియో తీసుకోవడానికి వచ్చారు.
సూర్యుడు అట్లనే ఉండు.
ఇంకా ఇట్లా పైకి వచ్చేటప్పటికి ఇంకా బాగుంది.
ఇదే మా సూర్యలంక బీచ్ అని చెప్పు.
ఇదే సూర్యలంక బీచ్ ఎలా ఉంది చెప్పండి. పడుకో పడుకో.
నేను పడలే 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 పడలే.
వద్దులే, గోవాలాగే అన్ని సెట్టింగ్ చేశారు.
అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది.
కాదు, ఇప్పుడు బిగ్నీ వేసుకుని దాని మీద మోడల్ మోడల్ సూపర్ మోడల్. ఈ హెయిర్ కి హెయిర్ పాడైతుంది.
పక్కా చాలా.
వెనకోళ్ళు పడిపోతారు అప్పుడు. హాయ్.
కాదు, లాకులు వేసుకుని వెళ్ళారు.
ఫ్రెండ్స్ వచ్చాయని.
హలో,
నేనే. ఎవరు తెల్లగున్నారు?
అంటే రెండు తాటి చెట్లు అంత ఎత్తు లోతు ఉంటుంది. ఏమైంది?
డైరెక్ట్గా
ఫోటో తీసు.
సంజు, డైరెక్ట్ కర్లపాలెం వచ్చేయండి, అక్కడ కలుద్దాం.
వస్తున్నారంటే
మీరు ఎక్కడ
వెళ్ళరండి మీరు, వెళ్ళరండి.
అంటే రావట్లేదు.
వాళ్ళు వచ్చాక మేము వెళ్దాం అంటున్నా. షార్ట్ తెచ్చావా? ఎక్కడుంది?
ఎందుకు ఊరుకొని వెళ్తున్నారు వాళ్ళు? వాళ్ళే వస్తున్నారు కదా.
కార్లో పెట్టొచ్చావా?
మ్యాంగోస్ పెట్టి బాక్స్.
అది చూడు.
బాయ్, కర్లపాలెం వచ్చేయండి. హలో బేబీ, నిన్ను నిద్రపోతుంటే అంతే లేపారు కదా.
ఫ్రీ ఏమో అంటుంది ఇల్లు ఫ్రీ కాదు.
డబ్బులు ఊరికే కాదు. సాయంత్రమే.
ఉమెన్.
బాపట్ల వచ్చి వావ్, సన్ రైజ్ భలే మంచిగా వచ్చింది వీళ్ళు వెళ్ళేటప్పటికి.
కార్తీకని పిలిచి ఫోటో తీసి.
ఒకసారి దిగు, వాళ్ళిద్దరికి ఒకసారి.
Bye bye. Bye bye, కలుపాలలో కలుద్దాం.
సగం మీరు అన్న, మీరు కూడా ఉన్నారు కన్నా హాఫ్.
మరి అంతే మరి.
హాయ్. ఒక్కొక్కరు వస్తే బాగుంది.
మీకు కూడా వాటర్.
వదినా, సౌజన్య వదినా, అమ్మో బేబీ, ఆ ముక్కుల్లో పోతాయని.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, జంక్షన్
కూరలో ఉప్పేస్తున్నావా లేదా?
తీసుకెళ్ళావా?
ఆహా, రోజు కొంచెం ఎక్కువే వెజిటేబుల్ క్లీన్ చేస్తుందంట, కర్రీని క్లీన్ చేస్తుందంట సంజు చెప్పింది. హాయ్ ఫ్రెండ్స్, మేము బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్. Bye friends.
Hi friends, మేము బీచ్ వచ్చాం ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నారు
ఇప్పుడు అటు అటు ఒక్క నిమిషం ఆగు. మేము బటర్ఫ్లై బటర్ఫ్లై అని ఆపుతాం. Now we are singing butterfly song. Butterfly, butterfly. ఇటు ఇటు. Where are you going? Out in the garden. Out in the garden.
నేను కూడా తిరగాల.
Now we are singing. Now we are singing butterfly song. Butterfly, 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 butterfly. Where are you going? Where are you going? Out in the garden. Out in the garden. Dancing, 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 dancing. Dancing, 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 dancing. Pretty, pretty butterfly. Lovely, lovely butterfly. Lovely, lovely butterfly. Pretty, pretty butterfly. Pretty, lovely, lovely butterfly. Lovely, lovely butterfly.
25 25 వచ్చిద్దా హోలీ?
25 Holi అని వచ్చి చెప్పారా నీకు?
మీ అమ్మ బర్త్డే ఎప్పుడు? మేబీ మీ అమ్మ బర్త్డే ఎప్పుడు?